లింక్ వేసిన
నీకు వేయలే, నేను ఇంకా గ్రూప్లో వేయాలి.
గ్రూప్లో ఇప్పుడు వేయలే.
గ్రూప్లో వేసేసిన, నీకు వేయలే.
కామెంట్లో కొడతారు మనోళ్ళు.
కుర్చీలు లేకుంటే కొంచెం ఇక్కడ వేసుకోవచ్చు, కానీ ఇటు సైడ్ వేసుకోండి.
నిమిషం
కుర్చీలు ఉంటే కూడా
అన్న, కొంచెం మీరు కూర్చోండి అన్న, కూర్చోండి.
అటు వెనక సైడ్ కుర్చీలు ఉన్నాయట, ఇటు వేసుకోండి. రమణ ఇటు కుర్చీలు అయిపోయింది, నీకు ముందరి కూర్చుంటారు, ఇట్లా కూడా ఇబ్బంది ఏముండదు. ఎందుకు నిలబడడం, కుర్చీలు వేసుకోండి. ఆ కుర్చీలు వేపియండి, తీసుకొచ్చి వేయండి, అటు ఎన్ని ఉంటుంది ఇక్కడ ముంగట వేయండి. పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా గత నెల రోజులుగా పార్లమెంట్ అభ్యర్థిగా అనౌన్స్ అయిన తర్వాత విస్తృతంగా అన్ని మండలాలు, గ్రామాలు పర్యటిస్తూ నిన్ననే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారి మీటింగ్ పూర్తి చేసుకుని ఈరోజు అంకాపూర్ గ్రామానికి వచ్చినటువంటి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ ధర్మపురి గారికి గ్రామస్తులందరి తరఫున కూడా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మన సోదరులు ఆర్మూర్ శాసనసభ్యులు మన గ్రామ వాస్తవ్యులు రాకేష్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు 5 సంవత్సరాలు తన పదవీ కాలంలో అందరికీ అందుబాటులో ఉంటూ అనేక విషయాల్లో ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన కానీ అభివృద్ధి విషయంలో కానీ ఏ రకంగా స్పందించిండు, ఏ రకంగా నిజామాబాద్ పార్లమెంట్ని ఏ రకంగా ప్రపంచం దృష్టిలో తీసుకెళ్ళిండు, ఈ ప్రాంత రైతుల ఆకాంక్షల్ని ఏ విధంగా నెరవేర్చిండో మనందరం చూసినాం. పసుపు బోర్డు అనేక సంవత్సరాలుగా గత 30-35 సంవత్సరాలుగా ఈ ప్రాంత రైతులు పసుపు బోర్డు కావాలని చెప్పేసి పోరాటం చేస్తూ ఉంటే ధైర్యంతోనే నేను పసుపు బోర్డు తెస్తాను, లేకుంటే మళ్ళీ మీ ముందుకు రానని చెప్పి మాటిచ్చి
ఇచ్చేసారా? ఇంకా ఇంకా మీ ఇక్కడ స్పీకర్ ఇక్కడ పెట్టరా, స్పీకర్ ఇక్కడ పెట్టరా. కాదు.
దానికి అనుగుణంగానే నరేంద్ర మోదీ గారిని మెప్పించి ఒప్పించి కష్టపడి అనేక సంవత్సరాల రైతుల కలని నెరవేర్చినటువంటి సందర్భం మనం అందరం చూసినాం. అదేవిధంగా నిన్ననే అమిత్ షా గారు వచ్చి నిజామాబాద్ వేదికగా పసుపు బోర్డు కేంద్రీయ కార్యాలయాన్ని నిజామాబాద్లోనే పెడతామని చెప్పేసి ఇప్పుడు అనౌన్స్ చేయడం జరిగింది. ఆ రకంగా పసుపు బోర్డు బాండ్ పేపర్ రాసిచ్చి పసుపు బోర్డు తీసుకురావడం, రాష్ట్రపతి గెజిట్ అయిపోయింది, బోర్డు కార్యాలయం కూడా నిజామాబాద్లో పెడతామని చెప్పిండ్రు. అదేవిధంగా ఈ 5 సంవత్సరాల కాలంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఎంపీ అంటే కేంద్రం నుంచి వచ్చేటటువంటి నిధులు కానీ, కేంద్రం ద్వారా ఈ పార్లమెంటుకు ఈ జిల్లాకు వచ్చేటటువంటి నిధుల విషయంలో, అభివృద్ధి విషయంలో నిరంతరం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వారు ఈ జిల్లాకు ఎంపీగా ఎన్నికైన తర్వాత పసుపు బోర్డుతో పాటు 2 కేంద్రీయ విద్యాలయాలు విద్యార్థుల కోసం, అదేవిధంగా నేషనల్ హైవేస్, రైల్వే ప్రాజెక్టులు, అదేవిధంగా రైల్వే లైన్స్ పైన ఓవర్ బ్రిడ్జిలు గత 60-70 సంవత్సరాల మన నిజామాబాద్ పార్లమెంట్లో ఒకటే ఒకటి ఉండే, అది నిజామాబాద్ బస్ స్టాండ్ వెనుక నుంచి గంజుకు పోయేటటువంటిది ఒకటి మాత్రమే కట్టిండ్రు. కానీ వారు వచ్చిన తర్వాత 6 రైల్వే బ్రిడ్జిలు శాంక్షన్ చేయించిండు. 6లో మన గోవిందపేట పూర్తయిపోయింది, ఊరు మామిడిపల్లి కూడా ఈ వచ్చే నెలలో పూర్తయిపోతుంది. అడవి మామిడిపల్లి కూడా ఎందుకు పెండింగ్ అయింది అనేటువంటి విషయాన్ని వారు ఇప్పుడు స్పష్టంగా చెప్తారు. అదేవిధంగా దాంతోపాటు నిజామాబాద్లో చిరకాల నిజామాబాద్ ప్రజలు చిరకాల వంత హైదరాబాద్ పోతుంటే మాధవనగర్ దగ్గర రెగ్యులర్గా అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుండే, దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వ వాటాగా 50% ఉంటే అప్పుడు ప్రభుత్వం వెనుక వస్తే కూడా మళ్ళీ 100% నిధులు కేంద్ర ప్రభుత్వ నిధులతోనే దాన్ని కూడా తీసుకొచ్చి అది కూడా పూర్తి చేసే దశలో ఉంది. అదేవిధంగా మన బైపాస్ నుంచి వెళ్తుంటే బోధన వెళ్తూ ఉంటే అర్సాపల్లి దగ్గర అనేకమైనటువంటి అడ్డంకులు ఉండే, దానికి కూడా 1500 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి దానికి కూడా ముహూర్తం చేయడం జరిగింది. అనేకమైన ప్రజలకు ఏ రకమైన పనున్నా ఆ పనులు చేయడం, అదేవిధంగా కార్యకర్తల కోసం సంక్షేమం అనేది ఏర్పాటు చేయడం, కార్యకర్తలకు ఇబ్బంది జరిగితే వాళ్ళ కుటుంబాలు ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతోనే కార్యకర్తలకు సంక్షేమం అనేది ఏర్పాటు చేయడం, దాంట్లో భాగంగా మన అంకాపూర్లో రోడ్ యాక్సిడెంట్లో మరణించినటువంటి రోడ్డు మీద యాక్సిడెంట్ చనిపోతే ఆ కుటుంబానికి 1,50,000 ఇచ్చి ఆ కుటుంబాన్ని సొంత నిధులు 1,50,000 ఇచ్చి ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా మన కార్యకర్తలు ఎవరన్నా గృహప్రవేశం చేసుకుంటే అట్లా మన అంకాపూర్లో మీ సేవరాజుకు కానీ ఇంకా చాలా మందికి గృహప్రవేశం అయితే 25,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరన్నా మన కార్యకర్త బూత్ కమిటీ మెంబర్లు ఉన్నటువంటి కార్యకర్త హాస్పిటలైజేషన్ అయితే కూడా వాళ్ళకు కూడా ఆర్థికంగా సాయం చేయడం జరిగింది. వ్యక్తిగత సాయం ప్రభుత్వం ద్వారా కాదు, కేంద్ర ప్రభుత్వం కాదు, రాష్ట్ర ప్రభుత్వం కాదు, వ్యక్తిగతంగా సాయం చేయడం జరిగింది. ఈ రకంగా అనేక రకాలుగా సాయం చేయడం జరిగింది. కాబట్టి వారు వారి పదవి కాలంలో ఏం చేసినారు, నేను దాదాపు నాకు రాజకీయంగా ఊహ తెలిసినప్పటి నుంచి కూడా అనేకమైనటువంటి మందిని పార్లమెంట్ సభ్యులుగా చూసినాం. ఇక్కడ ఎక్కువ ఎక్కువ సందర్భంలో అందుబాటులో ఉండి ఈ జిల్లా సమస్యల మీద పోరాటం చేసి, ఈ జిల్లా గురించి ఆలోచించి, ఈ జిల్లా వాణిని పార్లమెంట్లో వినిపించి, ఈ నిజామాబాద్ జిల్లా పేరు ఎప్పుడు కూడా అరవింద్ అరవింద్ ఎందుకు వస్తుందంటే వారు వాయిస్ వినిపిస్తారు కాబట్టి వస్తుంది. కాబట్టి ఈ జిల్లాలో ఇంకా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మళ్ళీ నరేంద్ర మోదీ గారి అధికారంలోకి వస్తారు, మళ్ళీ నిజామాబాద్ నుంచి ఎంపీగా గెలిపించుకుంటే ఒకసారి ఎంపీగా సమర్థవంతంగా పనిచేసిండు, రెండోసారి గెలిపిస్తే నిన్న అమిత్ షా గారు చెప్పిండ్రు స్పష్టంగా అరవింద్కు మంచి భవిష్యత్తు ఉన్నది, అరవింద్ పెద్దోని చేసే బాధ్యత మాదని కూడా చెప్పిండు మన కోర్టులో వచ్చినప్పుడు కూడా. కాబట్టి ఈసారి గెలిపిస్తే కేంద్ర మంత్రి కూడా అవుతాడు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనమందరం కూడా ఎంపీ గారికి అండగా ఉండి మన గ్రామం తరఫున గతంలో కూడా గత పార్లమెంట్ ఎన్నికల్లో 732 ఓట్ల మెజార్టీ ఇచ్చిన మీరందరూ కూడా మీ అందరి ఆశీర్వాదం వల్లనే ఎంపీగా గెలవడం జరిగింది. కాబట్టి ఈసారి 750 కాదు, దానికి రెండింతలు మెజార్టీ ఇచ్చి మళ్ళీ రెండోసారి అరవింద్ గారిని ఆశీర్వదించాల్సిందిగా, నరేంద్ర మోడీ గారికి మీ అందరి మద్దతునివ్వాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నా. జనరల్గా ఇక స్పీచ్ ఏం లేదు, కొంత నేను వివరంగా చెప్పినాను అంతే. ఇంకెవరైనా ఏమైనా మాట్లాడాలనుకుంటే విషయం మీరు ప్రజల నుంచి, మన గ్రామస్తుల నుంచే మనము వచ్చి జనరల్గా స్పీచ్ ఇచ్చిపోవడం కాకుండా ఒకసారి గ్రామస్తులందరితో కూర్చుని మాట్లాడదాం, మనం చేసింది ఏందో చెప్దాం, మనం చేయాలనుకున్నది ఏందో చెప్తాం, వాళ్ళకి కావాల్సింది ఏందో వాళ్ళు అలా అడగనియండి అనే విషయం ఒకసారి మాట్లాడింది కాబట్టి వారు దానికోసం ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన గ్రామస్తులు ఎవరైనా సరే మీరు పాజిటివ్ దృక్పథంతో ఏదైనా ఉంటే అడగవచ్చు.
ఏమైనా అడగండి, ఏమైనా ఊరికి ఏమైనా కావాలా, ఏమైనా ఉన్నాయా ఇష్యూస్, సమస్యలు ఏమైనా ఉన్నాయా? గెలిస్తే పార్లమెంట్
రోడ్డు డివైడర్ కావాలా, ఎందుకంటే బాగా వెహికల్స్ స్పీడ్ అవుతున్నాయి, వాహనాలు ఎక్కువ అయిపోయినాయి, రద్దీ ఎక్కువైపోయింది. రోడ్డు డివైడింగ్ అయితే యాక్సిడెంట్ కావని మనవి.
లేదా మన హైవేకా?
అరుగుల రోడ్డు కూడా కొంచెం డబుల్ రోడ్డు కావాలా, అది సింగిల్ రోడ్ ఉంది, డబుల్ రోడ్ అయితే చాలా బాగుంటుందని మనవి.
మాకు ప్లాట్ఫారం కావాలి సార్. ప్లాట్ఫారం లేదు. రోడ్ల మీద పోస్తే అన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి.
వరికా? వరే?
వరికి కానీ జొన్నలకు కానీ ప్లాట్ఫారాలు కొంచెం పెద్ద వేపిస్తే మా ఊరి తరపు నుంచి అందరికీ విలేజ్ ల్యాండ్ ఉంది మాకు, మేము ఇప్పిస్తాం సార్. కెనాల్ సైడ్ నుంచి
మీ ల్యాండ్ మీరే ఇస్తారా?
ల్యాండ్ ఉంది సార్, ప్లాట్ఫారాలు కాలేదు మెయిన్గా.
ల్యాండ్ ఊరి మీద ల్యాండ్ ఉంటుంది.
దానికి నేనే ఇస్తా శాంక్షన్. ఎంపీ ల్యాండ్కి వెళ్ళి ఇస్తా. ల్యాండ్ ఉంటాయి. వరికి పెద్ద ప్లాట్ఫామ్ కావాలి.
కొంచెం ప్లానింగ్ చేసుకో సామూహికంగా.
ఇక్కడ నాకు
చాలు కదా, మొదలు పెడదాం.
ఇక్కడదే ఇక్కడదే
రైట్.
అది ఇచ్చేయి. ఇది అది అది దానికి ఇచ్చి ఆఫ్ పెట్టు మనం, నేను మాట్లాడుతుంటే అది ఆఫ్ పెట్టు. హలో,
మైకు ఆఫ్ పెట్టు, తర్వాత ఆన్ చేసి వాళ్ళ మాట్లాడు.
జై శ్రీరామ్. అందరు బాగున్నారా అని? మరి రాకేష్ అన్న ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఆర్మూర్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అంకాపూర్ అయిపోయింది. అన్న, ఇది మార్కెట్ యార్డ్ ఉంటుంది కదా, మార్కెట్ యార్డ్ల సౌలతులు సున్నా. మనము మన మార్కెట్ యార్డు తెలంగాణలో అతిపెద్ద మార్కెట్ యార్డు. ప్రతి సంవత్సరం 20 నుంచి 22 కోట్ల ఆమ్దాని ఉంటుంది. పసుపుతోటే 16 నుంచి 18 కోట్ల ఆమ్దాని ఉంటుంది పసుపుతోటి. ఆ పైసలతోటి మన మార్కెట్ యార్డు డెవలప్మెంట్ సున్నా. అవన్నీ తీసుకొని పోతారు వేరే దగ్గరికి ఎక్కడికో, ఏ భగీరథలనో ఏ కాళేశ్వరంలోనో లే అంతకు ముందున్న కాంగ్రెస్ వాడు వాళ్ళ పెద్ద ప్రాజెక్టుకో దేనికో తీసుకుపోయి మన మార్కెట్ యార్డుని ఎప్పుడైనా డెవలప్ చేయలేదు. కాబట్టి ఇదంతా అంకాపూర్ గ్రామస్తులు మీరు అందరూ బాగా ప్రోగ్రెసివ్ మైండ్ సెట్ ఉన్నోళ్ళు, ఎప్పటి నుంచో దశాబ్దాల నుంచి. ఇదంతాకి కారణం ఒక సిస్టమ్ సరిగ్గా లేకపోవడము, అవినీతి. అడ్డం జరుగుండబ్బా, మీరు అడ్డం జరుగుతుంది. అవినీతి ఎట్లా చేస్తున్నదో అక్కడికి ఫండ్స్ డైవర్ట్ చేసుకోవటం, ఇవన్నీ కారణాలు. సిస్టమ్ని ఎప్పుడు చెడగొట్టొద్దు. సిస్టమ్ చెడగొడితే ఇక అది ఎటు పోతుందో తెలియదు. అది మీ అంకాపూర్ గ్రామస్తులకి మేం చెప్పబడదు. అది మీరు సిస్టంలో నడిచిన వాళ్ళు, మేము చిన్నప్పటి నుంచి వింటాం ఈ గ్రామం సంగతి.
సిస్టమ్ చెడగొట్టేసారు మొత్తం. కాంగ్రెస్ వాడు చెడగొట్టిండు, కేసీఆర్ అయితే పూర్తిగా నాశనమే చేసిండు సిస్టమ్. రెండోది మన ఈ హైవే పనులు వచ్చేసి మన అడవి మామిడిపల్లి రైల్వే ఓవర్ బ్రిడ్జ్, వేరే ఓవర్ బ్రిడ్జ్లన్నీ పనులు అవుతున్నాయి, అయితలేవు అయితలేవు అని మస్తు సార్లు చేసిన నేను, ఇన్స్పెక్షన్ మస్తు సార్లు చేసిన, కాంట్రాక్టర్ సరిగ్గా లేడని చెప్తారు ఆఫీసర్లు చాలా సార్లు, కాంట్రాక్టర్ రాకపోవు. ఫైనల్ గా మొన్న గవర్నమెంట్ మారినాక ఒక ఇన్స్పెక్షన్ నాడు కాంట్రాక్టర్ వచ్చిండు. కాంట్రాక్టర్ పాప మనకు తెలిసిన ఆయనే, మనోడే. ఆయన వచ్చి నేను ఎందుకు డిలే అని కొంచెం గట్టిగా అడగంగానే ఉన్నది ఉన్నట్టు కుండబద్దలు కొట్టిండు. 18 కోట్ల రూపాయలు. ఇదన్నీ ఈ ఫ్లైఓవర్లు అన్నీ కూడా కేంద్రం నిధులే, 100% కేంద్రం నిధులే. ఫండ్ డైవర్షన్ అయిపోయింది ప్రశాంత్ రెడ్డి సమయంలో, పేమెంట్లు అయితే లేవు సార్ అని చెప్పి. ఇక నేను ఆఫీసర్లను చూస్తే ఆఫీసర్లు ఇక వాళ్ళు ఏం నోరు మూసుకొని కూర్చున్నారు, వాళ్ళకి మాట కూడా వస్తలేదు. సో ఇప్పుడు ఆ 18-20 కోట్లు ఎట్లా తేవాలి అన్నది పెద్ద సమస్య అయిపోయింది. ఇక ఊరు మామిడిపల్లి అంటే అయిపోయింది, దగ్గర పడ్డది, నెక్స్ట్ మంత్ ఇనాగ్రేషన్ చేసుకోవచ్చు. గోవిందపేట అయితే అయిపోయింది. కానీ దీని పరిస్థితి ఇప్పుడు ఉన్న ఇక 18 కోట్లు ఎటు పోయినాయి, ఎటు డైవర్ట్ అయినాయి, ఎట్లా వాపస్ తెచ్చుకోవాలా? ఎందుకంటే కేంద్రం అయితే మళ్ళా ఒకటే ప్రాజెక్ట్కి 2 సార్లు పైసలు ఇయ్యదు. సో ఇక ఎక్కడ పోయినాయి, ఎవరు మింగినరు, ఏంది కథ, ఏ డిపార్ట్మెంట్కి డైవర్ట్ చేసిండు అన్నది రాకేష్ అన్న నాకు తెలుసు ఇక. సో ఇట్లా సిస్టమ్ లేకుండా గాలికి నడిచిన ప్రభుత్వాలు ఉంటే చాలా ఇబ్బందికరం. ఎందుకంటే అది ఒక్క ఫ్లైఓవర్ తోటి మొత్తం రోడ్డు పనులన్నీ అయిపోయినాయి. చెప్పినా మొన్న మన వెంకటరెడ్డి గారు ఆర్అండ్బి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న తోటి మాట్లాడదామని పోయి ఇద్దరం పోయేద్దామని డిసైడ్ అయినాం. ఇక్కడ ఆర్అండ్బి మినిస్టరు పోయేసి మా పైసలు మాకు ఇచ్చేయని అడుక్కోవాలి అంతే.
ఇంకెవరన్నా ఇంకోటి మాట్లాడతారు?
రోడ్డు డివైడర్ కడదామని చెప్పన్నా
ఇప్పుడు మన ఇంతకుముందు డివైడర్ అడిగిన చూడు, అది అంకాపూర్ సర్వీస్ రోడ్డు డివైడర్ తప్పకుండా చేద్దామంటుంది.
నేషనల్ హైవే.
మీరు అంకాపూర్ నుంచి ల్యాండ్ అక్వేషన్ చేసిస్తే సర్వీస్ రోడ్ డివైడర్ కట్టచ్చు, మనకి ఇక్కడ యాక్సిడెంట్స్ కాకుండా చేయకుండా. ఇంకొక విషయం ఏంటంటే మన విలేజ్కు ఎన్ని నిధులు ఇచ్చిన విషయం కూడా నేను చెప్పలేదు, మర్చిపోయినా. సర్వసమాజ్ బిల్డింగ్కు 5 లక్షల రూపాయలు మనమే ఇచ్చిన మా బిల్డింగ్కు ఎంపీ ల్యాండ్స్ నుంచి. అదేవిధంగా మాలల సంఘంకు 3 లక్షల రూపాయలు ఇచ్చినాం. విశ్వబ్రాహ్మణ సంఘంకు 3 లక్షల రూపాయలు ఇచ్చినాం. పద్మశాలి సంఘంకు 4 లక్షల రూపాయలు ఇచ్చినాం.
ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా ఎవరు మా కార్యకర్త కానీ ఎవరు కమిషన్ తీసుకుండే. గతంలో కొన్ని పార్టీల వాళ్ళు కమిషన్లు తీసుకుంటుంది. మేము ఒక రూపాయి కూడా కమిషన్ వాళ్ళకే డైరెక్ట్ నామినేషన్ చేసుకోమని చెప్పినాం. ఎవరిని కూడా ఒక రూపాయి కూడా తీసుకోండి. 5 లక్షలు ఇస్తే మీకు 3 లక్షలు వేస్తామని చెప్పేసి కొన్ని సంఘాల దగ్గర పోయి చెప్పినారు వాళ్ళు, వేరే పార్టీల వాళ్ళు. మేము అట్లా చేయలేము ఎవరు కూడా.
ఎమ్మెల్యే సార్ వాళ్ళు మాట్లాడిన వాళ్ళు
ఉపాధి ఏమైతే ఉందో ఆ పని వృధా అవుతున్నాయి, డబ్బులు వృధా అవుతున్నాయి. ఆ ఫండ్ను ఆ వ్యవసాయానికి అనుసంధానం చేస్తే వ్యవసాయం కూలీలది కొద్దిగా బాధ అనేది తగ్గుతుందని మన.
వ్యవసాయ పాన్ల అరే ఏం మాట్లాడాడు, మనం మాట్లాడు.
హలో అన్న, కళ్యాణ్ అన్న, అన్ని సంఘాలకు ఇచ్చినట్టే ఒకసారి గౌడ సంఘానికి సుఖ ఇస్తే మంచిగా ఉంటుంది నా అభిప్రాయము అంతే.
మీరు ఒక రిప్రజెంటేషన్ చేయండి ఎంపీ గారిని కలిసి, మనం దాన్ని తప్పకుండా.
అడిగిన రానే మీరు అడగలేదా?
ఇంకా
మేము ఇస్తాము, మాకేం ఇబ్బంది లేదు. అడిగిన వాళ్ళందరికి ఇచ్చినాం, మీకు కూడా ఇస్తాం. ఒక లిఖితపూర్వకంగా తీసుకొచ్చి ఇవ్వండి, సరిపోతుంది.
జై శ్రీరామ్. మన దేశానికి రెండు కళ్ళు, ఒకటి జై జవాన్, ఒకటి జై కిసాన్. జై జవాన్ గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు బాధ్యతాయుతంగా ఎంతో సక్రమంగా వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. అది మన మోడీ గారి ధైర్యంతో, మోడీ గారు ఇచ్చిన ప్రోత్సాహంతో. ఇక మిగిలింది జై కిసాన్. జై కిసాన్ కూడా మన మోడీ గారి ప్రభుత్వం ఎంతో ప్రోత్సాహాలతో ముందుకు నడిపిస్తుంది. ఇప్పుడు పసుపుకు అత్యధికంగా రేటు ఉండడం వల్ల ప్రతి రైతు ఎంతో సంతోషంగా వ్యవసాయం మీద దృష్టి మలుస్తున్నాడు. మా గ్రామంలోనే ఎంతో మంది వ్యవసాయాన్ని పక్కన పెట్టిన రైతులు ఇప్పుడు మళ్ళీ మట్టి కొడుతూ, ఎరువు కొడుతూ మళ్ళీ పసుపు వైపు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి అన్నగారికి ఒక విజ్ఞప్తి, మా ఒక్క గ్రామానికే కాదు ప్రతి గ్రామానికి రైతులకు డ్రిప్ రూపకంగా మీరు ఈ సబ్సిడీ రూపకంగా డ్రిప్ అందిస్తే అందరు రైతులు వ్యవసాయం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందనేది మా అంకాపూర్ గ్రామం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. నీరు వ్యవసాయానికి నీరు ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. డ్రిప్ వల్ల ఎంతో ఉపయోగకరంగా ఎక్కువ అత్యధికంగా పంట పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు దీని మీద దృష్టి పెట్టి అన్ని గ్రామాలకు ఈ అవకాశం కల్పిస్తారని ఆశిస్తున్నాం.
ఇప్పుడు మనం 70% ఇస్తామా? 10% అవును.
ఏమైందంటే మన బొర్రని అడిగినట్టు 70% సబ్సిడీ తర్వాత ఇదైనా కూడా చేసుకుందాం. ఇది కంప్లీట్ అయినాక మిగతా సంఘాలు కూడా చేస్తామన్నారు. కొద్దిగా ఇదైనా డిస్టర్బ్ కాకుండా చూద్దాం. 70% సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇప్పుడు ఏదైతే మనకు లోన్స్ ఉన్నాయో క్రాప్ లోన్స్ మీద రుణమాఫీ అని చెప్పి ప్రభుత్వాలన్నీ కూడా రైతుల్ని వడ్డీ మీద వడ్డీ కట్టిస్తున్నాయి. వాస్తవంగా రైతు 1,00,000 రూపాయల వరకు అంటే 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఎంత రుణం తీసుకున్నా 7% వడ్డీ ఉంటుంది. దానికి కేంద్ర ప్రభుత్వం 3% సబ్సిడీ ఇవ్వాలా, రాష్ట్ర ప్రభుత్వం 4% ఇవ్వాలా, 1,00,000 రూపాయల వరకు రైతుకు ఫ్రీ రుణం ఇవ్వాలనేది రెండు ప్రభుత్వాల నిబంధనలకు అనుగుణంగా ఒక పథకాన్ని రూపొందించింది. కానీ గత 10 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం 3% రైతుల ఖాతాలో జమ చేస్తుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం 4% జమ చేయకపోవడం వల్ల వడ్డీ మీద వడ్డీ వడ్డీ రైతులకు భారం అవుతుంది. ఈ రకమైన విషయాలు రైతులకు తెలుస్తలేవు చాలా మంది కూడా. 3% ఇంట్రెస్ట్ కేంద్రం కంటిన్యూ ఇస్తా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు 4% ఇవ్వట్లేదు. రైతు బంధు ఇస్తున్నా అని చెప్పేసి అన్ని బంద్ చేసింది. ఇదే డ్రిప్ 2% కానీ, ఈ వ్యవసాయ రుణాలకు వాళ్ళు ఇచ్చేటటువంటి 4% కానీ ఇవన్నీ చేస్తారు. కాబట్టి ఇవన్నీ విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
సేమ్ ఇండ్లు కట్టించినట్టు అన్న 4 కోటి ఇండ్లు అయిపోయినాయి దేశంలో. గరీబోళ్ళకి 4 కోటి ఇండ్లు కట్టిండు. సుమారు 2 లక్షలు కేంద్రం ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఆన్లైన్ కలుపుకోవాలా, వాళ్ళ షేర్ కలుపుకోవాలా, ఇల్లు కట్టించేయాల. కట్టించే పని రాష్ట్ర ప్రభుత్వందే. అక్కడ మన తెలంగాణ ప్రభుత్వంకి వెళ్ళి ఎవడు ముందుకు వస్తలేడు, పైసలు ఇస్తలేడు, ఆడికెళ్ళి తెచ్చే 2 లక్షల సద్వినియోగం చేసుకుంటలేడు స్కీమ్. ఇక్కడ మనకి ఇండ్లు అయితలేవు.
పెద్దలకు నమస్కారము. మా విజ్ఞప్తి ఏంటంటే, రైతులు ప్రతిసారి వడ్లు అతి కష్టంగా పండిస్తున్నారు. కానీ ధాన్యంలో మేము 42 800 గ్రాములు ఇస్తున్నాం. అది మాకు వచ్చేది 40 కిలోలే వజన్ వస్తున్నది. మళ్ళీ ఆ రైస్ మిల్కు పోయిన తర్వాత మళ్ళీ డిడక్షన్ చేస్తున్నారు. ఇది కొద్దిగా గమనించి మాకు సాయం చేయాలని కోరుతున్నాం.
అరే రా ముందుకు ముందర కూర్చోరా.
మళ్ళీ ఇంకొకటి సార్, మేము ప్లాట్ఫామ్ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ నుండి ప్లాట్ఫామ్ కట్టించినాం.
అరే మహేష్ కుర్చీ తీసుకో. రాజు కొంచెం జరగండి.
మాకు ఇంతవరకు ఒక్క పైసా కూడా రాలేదు.
బామ్మర్ది కొంచెం జరగండి.
1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి ప్లాట్ఫామ్ కట్టించినాం, ఒక్క పైసా కూడా రాలేదు.
అరే ఇటారా ముందర.
చాలామంది రైతులు ఉన్నారు. ఇది తమకు విజ్ఞప్తి చేస్తున్నాం.
మీ అందరికీ పెద్ద మనుషులకు అందరికి తెలిసిన విషయమే, వరి కొనుగోలుల మనం ఎంత ధాన్యం ఎంత పండించినా మొత్తం కేంద్రమే ఉంటుంది, దానికి లిమిట్ లేదు. ఎంత తెలంగాణ ఎంత ధాన్యం పండిస్తే మొత్తం కేంద్రమే ఉంటుంది. కొనుగోలు కేంద్రాలకి డబ్బులు ఇస్తుంది, సంచులకి మన సుతులికి కూడా డబ్బులు ఇస్తుంది, హమాలీకి ఇస్తుంది, ట్రాన్స్పోర్ట్కి ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి కొనుగోలు చేసి ఎఫ్సిఐకి బియ్యం అప్పచెప్పినందుకు కమిషన్ పైసలు కూడా ఇస్తుంది. సొసైటీలకు ఇచ్చే కమిషన్ కూడా మనమే ఇస్తాం. ఇవన్నీ ఇయ్యంగా కూడా తరుగు తీసుడు, ఈ బ్లాక్ మార్కెటింగ్ దందా. ఇప్పుడు చాలా మంది మీద కేసులు అయినాయి. మన షకీల్ ఎమ్మెల్యే మీద కూడా కేసులు అయినాయి. రీసైకిల్డ్ బియ్యం తీసుకొచ్చి ఎఫ్సిఐకి అప్పచెప్పుడు, మంచి బియ్యం బయట మార్కెట్లో అమ్ముకునుడు. ఈ కర్ణాటక బార్డర్కి వెళ్ళి మస్తు దందా నడిచింది. కాబట్టి ఇవన్నీ కూడా కేంద్రం నుంచి ఒక్క రూపాయి ఏ డిపార్ట్మెంట్లో ఆగే ప్రసక్తే ఉండదన్న. ఎప్పుడైనా ఒక్క రూపాయి కూడా ఆగదు, ఏ స్కీమ్ కూడా ఆగదు. అది డ్రిప్ ఇరిగేషన్ అయితేనేమి, ఇది మీ ఫసల్ బీమా అయితేనేమి. ఇప్పుడైతే ఫసల్ బీమా రైతుల వాటా కూడా పనిచేసారు. ఇప్పుడు ఒకటి కేంద్రం రాష్ట్రం వాటా రెండే ఉన్నాయి. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ పేరుకు మాత్రం పేపర్ మీద ఉన్నది మన దగ్గర. 5-5 లక్షల రూపాయలు కేంద్రం కడతామంటే ఇక్కడ వీళ్ళు ప్రీమియంకి వీళ్ళ వాటా కట్టకుండా కోట్ల మంది ప్రజలకు ఇబ్బంది పెడతా ఉన్నారు. సో ఈ రాష్ట్రంలో ఉన్న అవినీతి పాలనల వల్లనే ఇవన్నీ ఇబ్బంది అవుతున్నాయి.
మీరు అన్నట్టు అది వరి తరుగు తీసుడు ఇవన్నీ గత 7-8 ఏళ్ళ నుంచి బాగా ఎక్కువైపోయింది ఇదంతా. ఈ రైస్ మిల్లర్లు కొందరు, ఈ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలతోటి, ఇప్పుడు కాంగ్రెస్ వాడు కూడా సపోర్ట్ చేయడు. తరుగు తీస్తుంటే కాంగ్రెస్ వాడు సపోర్ట్ చేయడు, వాడు ఎమ్మెల్యే రాడు. మాకు మేము బీజేపీ మేము రాజకీయాలు జాయిన్ అయినప్పుడు పదవి రాకంటే ముందు కూడా మేము పోతుంటే కొట్లాడుతుంటిమి, పార్టీ పదవులతో కొట్లాడుతుంటిమి. ఈ కాంగ్రెస్ వాడు ఓడు రాడు, అంతా ములాఖాతే ములాఖాతు. ఆ టీఆర్ఎస్ వాడైతేనేమి వీడైతేనేమి అందరు కలిసి పైసలు తినుడు తప్ప వీళ్ళ చిత్తం వేరే దాని మీద చిత్తం ఉండదు, సేవా కార్యక్రమాల మీద చిత్తం ఉండదు. ఇంకా మన పెద్ద మనిషి తిరిగిండు మొన్నటిదాకా జితేంద్ర వైద్య అని, 10 ఏళ్ల నుంచి భారతీయ జనతా పార్టీ ఉంటుంది దుబాయ్, మస్కట్, అబుదాబిలా, బీజేపీలో దాడా. అడే మనకి ఎలక్షన్లు కొట్లాడేది లేదు, ఏం లేదు, కేవలం సేవా కార్యక్రమాల కోసం ఉన్నాయి. 24 మంది డాక్టర్లు, 11 మంది అడ్వకేట్లు, ఆరోగ్య ప్రాబ్లం వచ్చినా, ఈ వీసాల ప్రాబ్లం వచ్చినా, జీతాలు సరిగ్గా ఇవ్వకపోయినా అక్కడ కంపెనీలు ఫ్రీ సర్వీసు డాక్టర్లు లాయర్లు ఇస్తారట. అప్పుడు ఒక కరోనా సమయంలో 8 ఫ్లైట్లు పెట్టినాము, 8 ఫ్లైట్లు బీజేపీ దుబాయ్ మనోళ్ళని ఇక్కడ వాపసు తీసుకొస్తుంది ఆ దేశానికి వెళ్ళి 8 ఫ్లైట్లు పెట్టింది. ఏంటి కోసము? సేవా కార్యక్రమం చేస్తే ఆడేమో రాజకీయాలు చేసేది లేదు మనకు. కాబట్టి భారతీయ జనతా పార్టీ సిస్టము, కథ వ్యవహారము, నరేంద్ర మోడీ కథ వ్యవహారం వేరేనే టోటల్గా. ఇటువంటి వాళ్ళకి, ఈ కేసీఆర్కే, ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఈశ్వర్ దేశం అప్ప చెప్పమంటే ఇక దాన్ని తాలిబాన్ చేసి మొత్తం అమ్మేసుకొని వీక్తారు ఏదో ఇటలీకు అమెరికాకు.
చెప్తాను, దాన్ని మాట్లాడు.
తొందరపడదు, ఆరాంతో కూర్చో.
వాళ్ళని ఉంటారు మనం చెప్తే ఉంటారు, మనం చెప్తే వస్తారు. ఆడ ఉన్నారు.
ఇది మైక్.
పెద్దలకు నమస్కారం, రాకేష్ అన్నకు నమస్కారం, సార్కు నమస్కారం. మీరందరూ చేసిన గొప్ప పనులు మంచి, లేకిన్ చేతు గుర్తు ఎత్తుంది అన్నది ఒకటి గుర్తు. మహిళలకు టికెట్ ఏటికి లేదు, మేమేంటికి ఎత్తలేము ఓట్లు, అది నాకు తెలాలా. పైసలు ఇస్తలేమా గవర్నమెంట్కు? చెప్పుర్రి, జుట్టు పట్టుకుంటారు బస్తాంగా, వాళ్ళు అడిగేటోళ్ళు లేకనా
ఏంటి
ఫ్రీ ఎందుకు ఇచ్చింది, మాకు ఎందుకు ఇస్తలేరు, మనం ట్యాక్సులు కడతలేము,
మగవాళ్ళకి ఎందుకు ఫ్రీ చేస్తలేరు?
జుట్టు పట్టుకుంటుర్రు.
గుర్తుపట్టుకో.
సరే.
అంటే మాకు అధికారం లేదా? మాకు ఓటు అధికారం లేదా?
ఉన్నది మీకు అధికారం లేదా?
మరి ఆడవాళ్ళకే ఉన్నది, మహిళలకు.
అంటే అది అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టుంది. ఇది ఉన్న బస్సులలోనే అలా కూర్చోబెట్టిండ్రు. మహిళలకి ఫ్రీ బస్సు అంటే కొత్త బస్సులు చేపియాలి కదా, కొత్త బస్సులు చేపియాలి కదా. లే ఉన్న బస్సులలో కూర్చోబెట్టేసి ఏం పోయింది రేవంత్ది? రేవంత్ ఏమైనా కష్టపడ్డా? మొత్తం 5 ఏళ్ళ నుంచి అపోజిషన్ పనిచేసిందంతా బీజేపీ. సరే ఇక మా కొన్ని తప్పులైనాయి పోయింది, ఆయనకి గిఫ్ట్ ఇచ్చారు. కానీ ఆయన ఏం పోయింది? అన్ని ఫ్రీ ఫ్రీ ఫ్రీ, అన్ని ఫ్రీ ఇస్తాము. కొత్త బస్సులు పెట్టించిందా? కేసీఆర్ కరెంటు ఫ్రీ అన్నాడు 10 ఏళ్ళ నుంచి, కొత్త కొత్త కరెంటు ఉత్పత్తి చేసిండా? లే, అప్పులు చేసుడు, కొనుకొచ్చుడు, ఇచ్చుడు, ఉత్పత్తి చేయాలి కదా. ఇప్పుడు నరేంద్ర మోడీ ఇంటింటి మీద, ప్రతి ఇంటి మీద సోలార్ ప్యానెల్ పెడతా అంటుండు, సబ్సిడీలు ఇస్తున్నాడు. కరెంటు ఒవ్వరి ఇంటి మీద అలా కరెంటు ఉత్పత్తి అవుతుంది, ఆమ్దాని వస్తుంది, బిల్లులు రావు మనకు. ఒక ఆలోచన విధానంతో ముందుకు పోవాలి కానీ అప్పులు చేసుకొచ్చి ఫ్రీ, అప్పులు చేసుకొచ్చి ఫ్రీ. నరేంద్ర మోడీ ఫ్రీ ఇస్తలేడా అని 5 లక్షల రూపాయలు.